Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి ertiga ZDI plus top end variant, రెండు వేల పదహారు మోడల్, రెండు వేల పదహారు పదకొండు నెలల బండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసినట్టయితే కేవలం ఎనభై మూడు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా మారలేదు. డోర్లు కూడా ఏం చేంజ్ కాలేదు వెహికల్కి. జెన్యున్ వెహికల్ అండి. ఎనభై మూడు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Z D I plus top end variant vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం వెహికల్ ఒకసారి బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క total engine position. Grey colour బండి. వచ్చేసి అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా ఉంది. టైమింగ్ చైన్ చూడొచ్చు మీరు. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ నుంచి ఉన్న టైమింగ్ చైన్ ఉందండి. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు మారలేదు వెహికల్ది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి చూసుకున్నట్టయితే మనకి కంపెనీ ఇచ్చిన బాన్లెట్ పట్టి అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. బాన్లెట్ పట్టి కూడా కంపెనీ ఇచ్చిన బాన్లెట్ పట్టి అయితే ఉంది. ఎక్కడ ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. చూడొచ్చు మీరు ఒకసారి మొత్తము. హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంటల్ బండి అండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. చాలా నీట్గా అవుతుంది బండి. టైర్ కండిషన్ చూసుకున్నైతే మీకు eighty to ninety percent tyre condition అవుతుందండి. జెడ్డీఐ ప్లస్ వేరియంట్ కాబట్టి నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చండి మీరు. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీకు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు మీరు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. Push start button, keyless entry కాదు, స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చండి, ఇది పుష్ స్టార్ట్ బటన్.
వెహికల్ బటన్ ప్రెస్ చేయడం అనేది స్టార్ట్ అయితే అవుతుంది వెహికల్కి. చూడొచ్చు, రీడింగ్ వచ్చేసి ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఎనభై మూడు వేలు తిరిగింది ఒరిజినల్ రీడింగ్ అండి. ఇది వచ్చి company fit company fitted music system ఉంది, టచ్ స్క్రీన్ ఇది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. రివర్స్ గేర్ అయితే వేసినాను, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది బండికి. సీట్ కవర్ కూడా ఎటువంటి మార్చాల్సిన అవసరం లేదు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చేంజ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి బండికి. వెహికల్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి. అది దూరం నుంచి చూస్తే కనపడవు, దగ్గర నుంచి చూస్తే మాత్రమే కనపడతాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సెంట్రల్ ఏసీ అనేది అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నా కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు eighty to ninety percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. చూడొచ్చు బాడీ యొక్క లైనింగ్, బాడీ యొక్క పంచింగ్ కూడా చూడొచ్చు. ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి, ఏ పిల్లర్ కూడా డ్యామేజ్ కాలేదు. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. వెనకాల సీట్ కవర్లు కూడా చూడొచ్చు. వెనకాల సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. బండి అనేది చాలా నీట్గా అయితే యూజ్ చేసినారండి. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు మీరు వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా మీకు seventy to eighty percent stepney tyre కూడా అవైలబుల్ అయితే అవుతుంది వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ అయితే చూడొచ్చండి మీరు. ఒరిజినల్ బండి అండి. డోర్ కింద మాత్రం కూడా డోర్ కింద కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు మీరు, డోర్ల కింద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇది ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు పెయింట్ అయితే చేపించలేదు బండికి.
ఫ్రెండ్స్ వెహికల్ మొత్తం చూసినారు కదా రెండు వేల పదహారు model మారుతి సుజుకి ertiga ZDI plus variant first owner vehicle top end model దీనికి రెండు కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి top end model smart sensor keys అయితే ఉంటాయి ZDI plus push start button అయితే వెహికల్ అవైలబుల్ ఉంటుంది top end variant fully loaded vehicle first owner vehicle ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలే తిరిగిందండి ఎనభై మూడు వేలే తిరిగింది ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి ముందర బా- ముందర బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు జెన్యున్ వెహికల్ అండి ZDI plus top end model దీని నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి power steering central locking system company fitted music system keyless entry smart sensor key అయితే అవైలబుల్ ఉంటుంది పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి టచ్ స్క్రీన్ కూడా కంపెనీ ఫిటెడ్ టచ్ స్క్రీన్ అయితే వస్తుంది బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది బండికి లోపల ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంటీరియర్ కూడా సీట్ కవర్ కూడా మార్చాల్సిన అవసరం లేదు చాలా అంటే చాలా బాగుంది బండి బండి మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి అవి కూడా మీకు వీడియోలో చూపించినాను చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి టైర్స్ చూసుకున్నట్లయితే మీకు టైర్స్ వచ్చేసి eighty to ninety percent tyres ఉన్నాయి స్టెప్ని టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ స్టెప్ని టైర్ అయితే ఉంది ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి టైమింగ్ చైన్ కూడా కంపెనీ చూసిన టైమింగ్ చైన్ ఉంది టైమింగ్ చైన్ వచ్చేసి ఇంతవరకు చేంజ్ కాలేదు టైమింగ్ చైన్ చేంజ్ కావాలంటే లక్ష ఇరవై లక్ష ముప్పై తిరిగితే మాత్రమే చేంజ్ అవుతుంది వెహికల్ అయితే hundred percent original vehicle non accidental vehicle అండి చాలా అంటే చాలా బాగుంది ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు మరొకసారి చెప్తున్నాను ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది నా నెంబర్కి ఫోన్ చేయండి మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి Thanks for watching bye.